హలో అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్లో వచ్చేసి వెల్లుల్లి కారం చేస్తున్నాము. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే దీనికి మించిన టేస్ట్ ఇంకోటి ఉంటుందని నాకైతే తెలియదు. చాలా బాగుంటుంది. అలాగే ఇడ్లీలో కూడా అదిరిపోతుంది. చాలా సింపుల్ చేసుకోవడము, ఇంట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఎలా చేసామనేది చూసేయండి. మనం వెల్లుల్లి కారం చేయడానికి మెయిన్ ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. నేను ఒక కప్పు వెల్లుల్లి తీసుకున్నాను, పొట్టు తీయకుండానే. ఇలాగే ఇవి ఒక రెండు గడ్డల నుంచి వలిసినవి, ఒక కప్పు అయినవి. దీనికి రెండింతలు ఎండుమిర్చి, ఇవి వచ్చేసి తేజ మిర్చి, చాలా కారం ఉంటుంది. ఇవి ఎక్కువ తీసుకున్నాను. అలాగే కొంచెం కారం తక్కువ ఉన్నవి కొన్ని తక్కువ తీసుకున్నాను. అంటే వెల్లుల్లికి రెండింతలు మిర్చి తీసుకున్నాను. అలాగే రెండు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్లు మినపగుళ్ళు, అలాగే రెండు స్పూన్లు జీలకర్ర. అంతే, ఇంకా వీటితో చేసిద్దాం. నెక్స్ట్ స్టవ్ ముట్టించేసుకుందాం. కడాయి ఒకటి పెట్టుకుందాం వేయించడానికి. కడాయి కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో నేను రెండు స్పూన్లంత ఆయిల్ యాడ్ చేస్తున్నాను. నూనె, ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో రెండు స్పూన్ల మినపగుళ్ళు యాడ్ చేస్తున్నా. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుదాం వీటిని కొద్దిగా రంగు మారేంత వరకు. మినపగుళ్ళు ఇలా కొద్దిగా రంగు మారిన తర్వాత ఇప్పుడు దీంట్లో రెండు స్పూన్ల ధనియాలు యాడ్ చేస్తున్నా. అలాగే రెండు స్పూన్ల జీలకర్ర కలిపేద్దాం. మంట లో ఫ్లేమ్లో పెట్టి వేయించాలి వీటిని కూడా. ధనియాలు జీలకర్ర కూడా ఒక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మంట పెట్టి వేయించాను. ఇప్పుడు దీంట్లో మనం మిర్చి యాడ్ చేసుకుందాము. వీటిని కూడా మంట లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక నాలుగైదు నిమిషాల పాటు కలుపుతూ వేయించుదాము. మిరపకాయలు కూడా ఒక మూడు నాలుగు నిమిషాల పాటు కలుపుతూ వేయించుతూనే ఉన్నా. లాస్ట్లో దీంట్లో వెల్లుల్లి యాడ్ చేద్దాము. వెల్లుల్లి కూడా ఒక్క నిమిషం పాటు వేయించుదాం, అంతే సరిపోతుంది. వెల్లుల్లి వేసాక ఒక నిమిషం పాటు వేయించాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి దింపేద్దాము. చల్లారిన తర్వాత దీన్ని గ్రైండ్ చేద్దాం. మిర్చి అంతా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకుందాం ఇదంతా. అలాగే దీంట్లో ఒక స్పూన్ ఉప్పు యాడ్ చేస్తున్నా. మెత్తగా గ్రైండ్ చేసేసుకుందాం.
వెల్లుల్లి కారము టేస్ట్ చేద్దాము. ఇది తినడం కూడా ఒక ఆర్ట్ అసలు. ఎక్కువ కారం పొడి వేసుకొని నెయ్యి తగిలిద్దాం. ఆరోగ్యాన్ని కూడా వెల్లుల్లి చాలా మంచిది. తప్పకుండా ఈ వింటర్లో అండ్ వర్షాలు పడుతున్న ముసురులు పడుతున్నప్పుడు ముద్దలు పిసుక్కొని వర్ణనాతీతం టేస్ట్ అదిరిపోయింది అసలు. బా, అన్నం మొత్తం ఇలా కారంతో తినేయచ్చు. సూపర్ అసలు, మంచి స్పైసీగా వచ్చింది. ఇలాంటి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో రెసిపీని షేర్ చేసుకోండి.